వాటర్ ట్యాంకులతో పని లేకుండా ప్రతి ఇంటికి త్రాగు నీరు అందించడమే మన లక్ష్యం కావాలి. ప్రజల మంచి కోసం నేనేం చేయాలో అధికారులు చెప్పాలంటూ మున్సిపల్ అధికారులను కోరారు గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము. గుడివాడ పురపాలక సంఘం కార్యాలయం కౌన్సిల్ సమావేశ మందిరంలో మున్సిపల్ వాటర్ వర్క్స్ ఇంజనీరింగ్ అధికారులు మరియు ముప్పై వార్డుల ముప్పై ఆరు వార్డుల ఇమ్యూనిటీ కార్యదర్శులతో శుక్రవారం రాము రివ్యూ సమావేశం నిర్వహించారు. శాసనసభ్యునిగా ఎన్నికైన తరువాత మొదటిసారి మున్సిపల్ కార్యాలయాన్ని సందర్శించిన ఎమ్మెల్యే త్రాగునీటి సమస్యలకు గల కారణాలను సంబంధిత శాఖల అధికారులను అడిగి తెలుసుకున్నారు. ప్రజల సమస్యల పరిష్కారంపై దృష్టి పెట్టాలని, దానికి తాను ఏం చేయాలో అధికారులు చెప్పాలని, ప్రభుత్వ పరంగా అధికార యంత్రాంగానికి అన్ని విధాలుగా మద్దతుగా ఉంటామని ఎమ్మెల్యే రాము భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా త్రాగునీటి సమస్యలను గల కారణాలు, Amrut phase one, phase two పనుల వివరాలను సంబంధిత అధికారులు ఎమ్మెల్యే రాముకు తెలిపారు. గత ప్రభుత్వంలో హెడ్ వాటర్ వర్క్స్ వచ్చే విద్యుత్ లైన్లకు పలుచోట్ల కనెక్షన్లు ఇవ్వడంతో వాటు హెడ్ వాటర్ వర్క్స్లో విద్యుత్ కోతల సమస్య తలెత్తి నీటి పంపింగ్కు ఇబ్బందులు తలెత్తుతున్నాయని గుడివాడ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ యలవర్తి శ్రీనివాసరావు చెప్పారు. డ్రైనేజీ, త్రాగునీటి సమస్యలకు గల ముఖ్య కారణాలను అధికారులను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే రాము సమస్యల పరిష్కారానికి ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకోవాలన్నారు. రివ్యూ సమావేశంలో commissioner Subrahmanyam, assistant commissioner Krishnarao, మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, మున్సిపల్ మాజీ chair chairman Yalavarthi Srinivasarao, Gudivada Janasena party incharge Boragadda Srikanth, మాజీ ప్రతిపక్ష నేత లింగం ప్రసాద్, పలువురు మాజీ కౌన్సిలర్లు పాల్గొన్నారు.